Welcome to G News. నేను మీ నాగార్జున. మార్కాపురం పట్టణంలో శ్రీ జగదాంబ మార్కండేశ్వర స్వామి ఆలయంలో శనివారం శివ ముక్కోటి సందర్భంగా స్వామి అమ్మవార్లు ఉత్తర ద్వార దర్శనమిచ్చారు. ఈ ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని స్వామివారి దర్శించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా అర్చకులు ఆంజనేయ శర్మ, తేజ శర్మ మాట్లాడుతూ శంకుతీర్థం భక్తులకు అందజేయడం జరిగిందని, శంకుతీర్థం తీసుకున్న భక్తులకి సకల పాపాలు తొలగిపోతాయని తెలిపారు. ఈ కార్యక్రమం అంతా కూడా ఆలయ కార్యనిర్వహణాధికారి చెన్నకేశవరెడ్డి పర్యవేక్షిస్తున్నట్టు తెలిపారు. సిబ్బంది వాసు, జగన్మోహన్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి, కొండా సీనులు పాల్గొన్నారు.
భయ ఆయురారోగ్యైశ్వర్యాభ్యర్యజమానస్య సహకుటుంబానాం శ్రీ జగదంబాసమేత మార్కండేశ్వర స్వామి దేవత పరిపూర్ణనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఓం హిరణ్యపాత్రం మధోః పూర్ణం దదాతి బ్రహ్మణ ఉపహరతి పార్వతీపతయే హర హర మహాదేవ. కుటుంబానాం శ్రీ మార్కండేశ్వర స్వామి దేవత నమస్తే రుద్రరూపేభ్యః పార్వతీపతయే హర హర మహా.
వాళ్ళందరూ దండం పెట్టుకోండి.
నువ్వు లోపల ఉండు, బాబాయ్ వస్తాడు ఇక్కడికి. బాబాయ్ అయినా ఆయన్ని పంపించు, మన ఇద్దరు లోపలికి వెళ్దాం. ఆయన ఏడి? ఆయన రమ్మను ముందు. మళ్ళీ ఈ స్వామి మళ్ళీ ఇరుముడు కొంచెం మోస్తారా? మార్కండేశ్వర పాదోదకం పావనం శుభం. అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యో మేభ్యः శ్రీమాన్ శ్రీమాన్ శివకుమార్ నామధేయస్య యజమానస్య సహకుటుంబానాం పరమేశ్వర గోత్రోద్భవస్య పేరు గురవయ్య గురవయ్య నామస్య యజమానస్య శ్రీమాన్ శ్రీమతః జంపాల గోత్రోద్భవస్య వెంకట సుబ్బారావు నామధేయస్య అంజలి నామధేయస్య వెంకటనాథ నామధేయస్య మనస్వి నామధేయస్య తులసీరామ నామధేయస్య వెంకటలక్ష్మణ నామధేయస్య కుటుంబానాం క్షేమస్థైర్యధైర్యవీర్యవిజయాభివృద్ధిరస్తు. మహాభూత్వాన్ మహారూద్రలింగాయ నమః హిరణ్యాయ నమః హిరణ్యలింగాయ నమః సువర్ణాయ నమః సువర్ణలింగాయ నమః దివ్యాయ నమః ఆత్మాయ నమః.
ఓం నమః శివాయ. శివాయ గురువే నమః. వాగర్ధాదివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగదః పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ జగదంబాసమేత మార్కండేశ్వర స్వామి దేవస్థానం మార్కాపురం.
ఈరోజు శివముక్కోటి అనగా ముక్కోటి ఏకాదశి రోజు నుంచి వచ్చే ఆరుద్ర నక్షత్రంలో శివముక్కోటిగా ప్రకటిస్తారు. ఈరోజు శివాలయంలో శ్రీ జగదంబా సమేత మార్కండేశ్వర స్వామి దేవస్థానంలో ప్రాతకాలం మూడు గంటల నుంచే స్వామివారి ప్రత్యేక అభిషేక కార్యక్రమాలు, అలాగే ఐదు గంటలకు స్వామివారి ఉత్తర ద్వార దర్శనమిస్తారు. ఈ ఉత్తర ద్వారాన్ని ఎవరైతే దర్శనిస్తారో సకల పాపాలు హరించుకుపోయి మృత్యుంజయ అవుతారు. అలాగే ఈరోజు స్పెషల్గా స్వామివారికి శంకు తీర్థాన్ని ఇస్తారు. ఈ శంకు తీర్థాన్ని ఎవరైతే సేవిస్తారో ఎలాంటి ఆరోగ్య బాధలున్నా కానీ తొలగిపోతాయని శాస్త్రవచనాలు చెప్తున్నారు. అలాగే అందరూ భక్తులు అందరూ వచ్చి స్వామివారి దర్శించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మరియు మరియు కోరుచున్నాము. ఓం నమః శివాయ.